మొన్న మన వైజాగ్లో జరిగినటువంటి సిఐఐ సమ్మిట్, ఆ సిఐఐ సమ్మిట్ అనేది మన రాష్ట్రానికి ఎటువంటి మంచి జరగబోతుందో, ఎంత సువర్ణ భవిష్యత్తు లభించబోతుందో అది మనం మాటల్లో వర్ణించలేము. అంటే కేవలం ఈ ప్రభుత్వం మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే అది నమ్మకం. అంటే అవాళ హైదరాబాద్ లో ఏ విధంగా అయితే హైదరాబాద్ ని ప్రపంచ వ్యాప్తంగా కంపెనీలను ఆకర్షించారో, రేపు వైజాగ్, ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర రాష్ట్రం అదే విధంగా తయారవబోతుందన్న విషయం మొన్న ఒక హైదరాబాద్ తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మన స్వర్ణాంధ్రప్రదేశ్ లో, మన ఆంధ్రప్రదేశ్ లో పది హైదరాబాద్లు రేపు తయారు చేయబోతున్నారు. మీకు తెలుసు. నారా లోకేష్ గారు నిజంగా అంత వర్కహాలిక్ కన్సర్న్ మినిస్టర్ బహుశా ఎక్కడ ఉండదు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం అది. వారు నిజంగా వారు చూపినటువంటి చొరవ, వారు చూపినటువంటి చైతన్యం, వారు చూపినటువంటి ముందు చూపు నిజంగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టమని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రానికి కనీ విని ఊహించిన విధంగా ఈ సిఐఐ సదస్సు ద్వారా రానున్న ఐదు సంవత్సరాల్లో లబ్ధి చేకూరబోతుంది. అదేవిధంగా ఇంకొకటి అపారమైన నమ్మకం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీపరుడు ఈ ప్రభుత్వానికి పూర్తిగా అండదండలుగా ఉన్నారు కాబట్టి అంతా మంచి జరుగుతున్నటువంటిది ఒక సత్సంకల్పం అని మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పూర్తి సహాయ సహకారాలు పూర్తి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తూ, ఈ రాష్ట్రంలోని ఇండస్ట్రీస్ రావాలి, సంస్థలు రావాలని పూర్తి స్థాయిలో మోడీ గారు కూడా మరి మనకి సహాయ సహకారాలు అందించడం వల్ల మనకి రానున్న రోజులన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఒక పీడకలైతే రానున్న రోజులన్నీ కూడా మంచి రోజులే అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇంచుమించు మొన్న సిఐఐ సదస్సు వల్ల ప్రతి నియోజ ఇంచుమించు ప్రతి నియోజకవర్గానికి ఒక ఇండస్ట్రీ, ఒక మంచి ఇండస్ట్రీ, ఉపాధి కల్పించే ఇండస్ట్రీ వచ్చే పరిస్థితి ఉందని మీకు అందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
మా విడిఎన్ Vartha Darsini యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో వార్తల కోసం.